హాయ్ అండి అందరికీ. తొమ్మిది గురువారాల వ్రతం వీడియోలో నన్ను కొన్ని కామెంట్స్ ద్వారా వాళ్ళ క్వశ్చన్స్ అడిగారనమాట. కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. మీరు అడిగిన ప్రశ్నలకి ఈరోజు వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఒక్క లైక్ చేయండి. ఈ వ్రతానికి ఏమైనా నియమాలు ఉన్నాయా అని అడిగారు. నియమాలు అంటే కష్టమైనవి ఏమీ ఉండవు, అంటే కఠినంగా ఉండదండి ఈ పూజ. ఇంట్లో దేవుళ్ళకి పూజ చేసుకొని ఏదైనా అల్పాహారం తీసుకొని మాత్రమే ఈ పూజ స్టార్ట్ చేయాలి. ఒక్క పూట భోజనం చేసి మధ్యాహ్నం ఎట్టి పరిస్థితిలో నిద్రించొద్దండి. అలాగే రాత్రి కింద మాత్రమే పడుకోవాలి. బ్రహ్మచర్యం పాటిస్తూ మాంసాహారానికి ఇంటిలో వారందరూ దూరంగా ఉండాలండి. ఫోటో కింద ఉన్న బియ్యాన్ని ఏం చేయాలి అని అడిగారు. ఈ తొమ్మిది గురువారాలకు సంబంధించిన బియ్యాన్ని మొత్తం ఒక బాక్స్లో స్టోర్ చేసుకోండి. పదవ గురువారం రోజు మీరు అది అన్నంలాగా కానీ ప్రసాదంలాగా స్వీట్ చేసుకొని ప్రసాదంలాగా అయినా స్వీకరించవచ్చు. పసుపు గణపతిని ఏం చేయాలి అని అడిగారు. వాటర్లో కాసేపు నానబెట్టిన తర్వాత లిక్విడ్ లాగా అవుతుంది కదా, అప్పుడు ఏదైనా చెట్టు మొదట్లో పోసేయండి. ఎవరి తొక్కని ప్లేస్లో పోసేస్తే సరిపోతుంది. దేవుడి పీట మీద వేసిన ఆ టవల్ ఉంది కదా, అది ప్రతి గురువారం కొత్త టవల్ వేయాలా అని అడిగారు. అలా ఏం అవసరం లేదండి. ఈ పూజ అయిన తర్వాత ఆ టవల్ని క్లీన్ చేసుకొని మళ్ళీ గురువారం నాడు మనం యథావిధిగా వాడుకోవచ్చు.
దీపాలు
దీపాలు ఖచ్చితంగా నెయ్యి దీపమే వెలిగించాలా అని అడిగారు. నెయ్యి దీపమే వెలిగించాలి. మిగతా దీపాలు ఎలా వెలిగించినా ఆ మూడు వత్తులు వేసిన దీపం మాత్రం నెయ్యితోనే వెలగాలండి. ఉద్యాపన చేసే రోజు అందరికీ కంపల్సరీగా భోజనాలు పెట్టాలా అని అడిగారు. వీలు పడని వాళ్ళు పెట్టకపోయినా పర్లేదండి, కొంచెం పులిహోర చేసి ప్రసాదంలాగా అది ఇచ్చినా కూడా మనం భోజనం పెట్టినట్టే. తాంబూలంతో పాటు తొమ్మిది గురువారాల వ్రతం బుక్కుని కూడా ఇవ్వాలా అని అడిగారు. ఖచ్చితంగా ఇవ్వాలి. అది వాళ్ళకి ఇష్టమై తీసుకుంటేనే ఇవ్వండి, లేకపోతే ఇవ్వద్దు. అలా బుక్స్ తీసుకుంటే ఏమైనా అవుతుందా అని కూడా అడుగుతున్నారు. ఆ బుక్ తీసుకుంటే మేము కూడా అలా పూజ చేయాలి కావచ్చు అనే అనుమానం ఉంటుంది కదా కొంతమందికి. అలా ఏం లేదండి, మీకు ఖాళీ దొరికిన టైంలో ఆ బుక్ను మీరు చదువుకోవడానికి మాత్రమే ఆ బుక్ ఇస్తారు, అంతే. బాబా గారి జీవిత చరిత్ర తెలియని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కదా, వాళ్ళకు తెలియడం కోసం మాత్రమే ఈ బుక్స్ని పంచడం అన్నమాట. ఈ వ్రతం చేస్తున్నారు కదా, మీరు ఎందుకు విగ్రహం తెచ్చుకోలేదు అని అడిగారు. నేను ఆ విగ్రహాన్ని షిరిడీలో తెచ్చుకుందామని నేను ఇక్కడ బయట ఎక్కడ తీసుకోలేదండి. షిరిడికి వెళ్ళాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ అది మనం అనుకుంటే కాదండి, బాబాగారు మనల్ని రమ్మని పిలవాలన్నమాట. పిలిస్తే పలికే ఆ సాయినాథుడు నన్ను ఎప్పుడు షిరిడికి రమ్మంటాడా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాను. సాయిబాబా అష్టోత్తరం చదివేటప్పుడు నేను వేసిన పువ్వులు ఏంటివి అని అడిగారండి. అవి వెండి పూలండి. వెండి పూలకు గోల్డ్ ప్లేటెడ్ వచ్చాయన్నమాట.
అది ఈ పూజ కోసమే నేను తీసుకున్నాను. వరలక్ష్మి వ్రతానికి, ఈ saibaba వ్రతానికి, ఏడు శనివారాల వ్రతం ఉంటుంది, దానికి అలా యూజ్ అవుతుందని చెప్పి నేను ఒకటేసారి తీసుకున్నాను అనమాట. ఇలాగా అవి మొత్తం నూట ఎనిమిది పువ్వులండి. ముడుపు ఎలా కట్టారో చూపించలేదని అడిగారు. ఈ ఈ వ్రతానికి ముడుపు కట్టరండి, అది సాయి దివ్య పూజ. ఇదేమో తొమ్మిది గురువారాల వ్రతము, రెండు వేరు వేరు అనమాట. ఈ వ్రతం చేస్తున్నప్పుడు మనం చదివే బుక్ కూడా వేరేలాగా ఉంటుంది. దాని మీద సాయి దివ్య పూజ అని ఉంటుంది, దీని మీద తొమ్మిది గురువారాల వ్రతం అని ఉంటుంది. ఆ సాయి దివ్య పూజ గురించి నేను ఇంకో వీడియోలో మీకు డీప్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పటి వరకు అయితే అడిగిన క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్ చేశానండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఈ వీడియోకి కామెంట్ చేయండి, నేను మళ్ళీ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. పూజ అయిపోయిన తర్వాత ఎలా ఇవన్నీ సదురుతున్నారో ఆ వీడియో కూడా చేయండి అని అడిగారు. ఖచ్చితంగా మీకోసం ఆ వీడియో కూడా చేస్తానండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ సాయినాథుని ఆశీస్సులు మీపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.